Hi friends, welcome to my channel. Friends, మనకు MTS నుండి 10th class అర్హతతో మల్టీ టాస్కింగ్ స్టాఫ్ పోస్టులకు సంబంధించి అయితే నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. ఫ్రెండ్స్, స్టార్టింగ్ శాలరీ వచ్చేసి 33,650 వరకు ఉంటుంది. ఫ్రెండ్స్, ఎలాంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు, ఎలాంటి ఇంటర్వ్యూ కండక్ట్ చేయకుండా jobs అయితే ఇవ్వడం జరుగుతుంది అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, పర్మనెంట్ ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. ఫ్రెండ్స్, డీటెయిల్స్ కనుక చూసినట్టయితే ఆర్గనైజేషన్ నేమ్ వచ్చేసి CSIR Advanced Materials and Processes Research Institution AMPRI నుంచి jobs అయితే రావడం జరిగింది. Friends, junior Hindi translator and multi tasking స్టాఫ్లకు సంబంధించి రిలీజ్ చేశారు. ఫ్రెండ్స్, 3 వేకెన్సీస్ కోసం రిలీజ్ చేశారు. ఫ్రెండ్స్, పర్మనెంట్ ఉద్యోగాలకు సంబంధించి రిలీజ్ చేయడం జరిగింది. 18 సంవత్సరాల నుండి 30 సంవత్సరాల మధ్య ఉన్న అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు అని మెన్షన్ చేశారు. 10th class అర్హతతో or inter and master degree పూర్తి చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అని మెన్షన్ చేశారు. మంత్లీ శాలరీ వచ్చేసి 35,400 నుండి 1,12,400 వరకు ఉంటుంది. అప్లికేషన్ స్టార్ట్ డేట్ వచ్చేసి 29 జనవరి 2026 నాడు స్టార్ట్ అయింది. డెడ్ లైన్ వచ్చేసి 19 ఫిబ్రవరి 2026 నాడు క్లోజ్ అవుతుంది. ఫ్రెండ్స్, దరఖాస్తులు అయితే ఆన్లైన్లోనే చేసుకోవాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్ వచ్చేసి ampri.res.in/en/ అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చూసే ముందు ఫ్రెండ్స్ ఒక చిన్న రిక్వెస్ట్, మీరు కనుక మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై ట్యాప్ చేసి పక్కనే వచ్చే బెల్ ఐకాన్పై కూడా ట్యాప్ చేయండి. ఫ్రెండ్స్, ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చూసినట్టయితే జూనియర్ హిందీ ట్రాన్స్లేటర్ చూసినట్టయితే మాస్టర్స్ డిగ్రీ అయితే పొంది ఉండాలి, అది కూడా రికగ్నైజ్డ్ యూనివర్సిటీలో పొంది ఉండాలి, హిందీ ఆర్ ఇంగ్లీష్లో పొంది ఉండాలి అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, వాళ్ళ కంపల్సరీ వాళ్ళ ఆప్షనల్ సబ్జెక్ట్ వచ్చేసి ఇంగ్లీష్ ఆర్ హిందీ అయితే ఉండాలని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, మల్టీ టాస్కింగ్ MTS పోస్టులకు చూసినట్టయితే మెట్రికులేషన్ are intermediate pass అయినా సరిపోతుంది అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, ఎలాంటి ఎక్స్పీరియన్స్ అయితే ఎలాంటి మెన్షన్ చేయలేదు. ఫ్రెండ్స్, మంత్లీ శాలరీ చూసినట్టయితే 65,500 నుండి స్టార్ట్ అవుతుంది అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, అంటే జూనియర్ హిందీ ట్రాన్స్లేటర్ ఉంటుంది కదా, వాళ్ళకైతే 35,400 వరకు ఉంటుంది. అండ్ వాళ్ళ పే స్కేల్ వచ్చేసి 1,12,400 వరకు ఇవ్వడం జరుగుతుంది అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, ఏజ్ లిమిట్ కనుక చూసినట్టయితే 18 ఇయర్స్ నుండి ఎబోవ్ ఉన్న అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు అని మెన్షన్ చేశారు. అండ్ కొన్నిటికేమో 25 ఇయర్స్ దాకా ఉన్నది, మరియు ఇంకో కొన్ని పోస్టులకేమో 18 to 30 years దాకా ఉంది అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, అప్లికేషన్ ఫీజు చూసినట్టయితే 500 రూపీస్ అయితే కేటాయించవలసి ఉంటుంది అని మెన్షన్ చేశారు. Friends, SC, ST, PWBD, women, ex service men వాళ్ళకి అయితే ఎలాంటి ఎక్స్పీరియన్స్ అంటే ఎలాంటి అప్లికేషన్ ఫీజు అయితే కేటాయించలేదు అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, సెలక్షన్ మెథడ్ వచ్చేసి రిటన్ టెస్ట్ ఎగ్జామినేషన్ ఉంటుంది, ఆ తర్వాత స్కిల్ టెస్ట్ అయితే ఉంటుంది, తర్వాత ఇంటర్వ్యూ మేబీ కండక్ట్ చేద్దామని లేకుంటే లేదు అని మెన్షన్ చేస్తారు. ఫ్రెండ్స్, అప్లికేషన్ ఎలా చేసుకోవాల్సి ఉంటుంది అంటే ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉంటారు కదా, వాళ్ళ recruitment junior Hindi translator multi tasking సంబంధించి వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్లో CSIR AMPRI వెబ్సైట్లో రిజిస్ట్రేషన్ కావాల్సి ఉంటుంది. బిఫోర్ డెడ్ లైన్ అంటే బిఫోర్ లాస్ట్ డేట్ ఉంటుంది కదా, ఫిబ్రవరి 19, 2026 నాడు ముందు రోజుగానే మీరు అయితే అప్లికేషన్ అయితే సబ్మిట్ చేయవలసి ఉంటుంది.
ఇంట్రెస్ట్ ఉన్న అభ్యర్థులు అయితే తప్పకుండా అప్లై చేసుకోండి. ఫ్రెండ్స్, MTS నుండి మంచి నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. ఫ్రెండ్స్, 10th pass అయితే సరిపోతుంది అని మెన్షన్ చేశారు. స్టార్టింగ్ శాలరీ వచ్చేసి 33,650 వరకు ఉంటుంది అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, ఎలాంటి ఎక్స్పీరియన్స్ లేకుండా ఈ jobs అయితే ఇవ్వడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కమెంట్ చేయండి, వీలైనంత త్వరగా మీకు రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. లేకుంటే నోటిఫికేషన్ PDF కింద ప్రొవైడ్ చేస్తాను, మీరు అక్కడ నుండి వెళ్ళి చెక్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ డైలీ రావాలి అంటే మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.